మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత త్వరలోనే రాజకీయ ప్రకటన చేయబోతున్నట్లు పులివెందులలో జోరుగా ప్రచారం జరుగుతోంది. తన తండ్రి 5వ వర్ధంతి రోజైన ఈ నెల 15న ఓ నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు సునీత, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి. 15వ తేదీన కడపలో ఆత్మీయ సమావేశం పేరిట అభిమానులతో భేటీ అవనున్నారు. ఈ సందర్భంగా రాజకీయంగా వేసే అడుగులపై కీలక ప్రకటన చేయాలని భావిస్తున్నారు. రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితులు, అందుకు గల కారణాలను వైఎస్ఆర్ జిల్లా వాసులకు, ప్రత్యేకించి పులివెందుల నియోజకవర్గ ప్రజలకు వివరించే ప్రయత్నం చేయనున్నారు. తండ్రి వివేక హత్య సిబిఐ దర్యాప్తులో వెలుగు చూసిన కుట్ర కోణాలు, అనంతర పరిణామాలు, బాధితులైన తమపైనే పోలీసులు ఎదురు కేసులు పెట్టడాన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. న్యాయ పోరాటం కొనసాగిస్తున్న సునీత సరైన రాజకీయ వేదిక ద్వారా రానున్న ఎన్నికల్లో పులివెందుల వైసీపీ నేతలను ఎదుర్కోవాలనే దానిపైన అభిమానుల అభిప్రాయాలు తెలుసుకోనున్నారు. రానున్న ఎన్నికల్లో వివేక భార్య సౌభాగ్యమ్మను కడప ఎంపీ లేదా పులివెందుల అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయించాలనే అభిప్రాయంతో ఉన్నట్లు సమాచారం. వీటన్నింటినీ ఆత్మీయ సమావేశంలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేయనున్నారు. ఈ కార్యక్రమం కోసం పులివెందులలోని విజయ గార్డెన్స్ ను ఎంపిక చేసి ఈ నెల 15వ తేదీకి అద్దె సైతం చెల్లించారు. ఒప్పందం చేసుకున్నాక వైసీపీ నేతల ఒత్తిళ్లతో దాని నిర్వాహకులు మాట మార్చి ఆ రోజుకు ఫంక్షన్ హాల్ ఖాళీ లేదని చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఆత్మీయ సమావేశాన్ని సునీత కడపకు మార్చుకున్నారు. ఇటీవలే ఢిల్లీ వేదికగా సునీత మీడియా సమావేశం నిర్వహించి తన వాదన, వేదనను వెలిబుచ్చారు. రానున్న ఎన్నికల్లో జగనన్నకు ఓటు వేయొద్దంటూ ప్రజలకు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. రెండో అడుగుగా ఆత్మీయ సమావేశం పేరిట కార్యక్రమాన్ని తలపెట్టి భవిష్యత్ కార్యాచరణను ప్రకటించనున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.